మహేశ్వరి రా. ఏంటి వచ్చి వెళ్ళిపోతున్నావు?
ఏం లేదండి, మిమ్మల్ని చూసి వెళదామని.
ఆహా,
అవును, మీకు పెళ్లి చూపులు జరిగాయట కదా? అమ్మాయి బాగుందా?
బాగుంది.
మీకు నచ్చిందా?
ఆ నచ్చింది.
అయితే పెళ్లి కొప్పుకున్నారన్నమాట.
పెళ్ళంటే కళ్ళకు నచ్చిన వాళ్ళని చేసుకునేది కాదు, మనసుకు నచ్చిన వాళ్ళని చేసుకునేది. మనసుకు నచ్చిన అమ్మాయితోనే బ్రతకాలి, ఆమెతోనే చావాలి. అది ప్రేమంటే. నువ్వంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళంటూ జరిగితే నీతోనే జరుగుతుంది. ఇది నా నిర్ణయమని నీకెప్పుడో చెప్పాను. ఇదిగో నీకోసం నేను కొన్న చీర. ఎప్పటికైనా నువ్వు ఈ చీర కట్టుకుని నా భార్యగా నా పక్క నిలబడతావన్న ఆశతో ఉన్నాను. నీకు మాత్రం నా మీద ప్రేమ లేదా? అలా లేకపోతే ఇంకొక అమ్మాయి నా జీవితంలోకి వస్తుందన్న ఆతృతతో ఆరా తీయడానికి ఇక్కడికి వచ్చేదానివా? నేనంటే నీకు ఇష్టం లేదు? నువ్వు నన్ను ప్రేమించట్లేదు? చెప్పు.
అవును, నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, నీతోనే బ్రతకాలనుకుంటున్నాను. కానీ నిర్ణయం తీసుకోలేని పిరికిదాన్ని. అందుకే నిన్ను కావాలని దూరంగా ఉంచి నా అంతరాత్మ గొంతు నొక్కేసుకుంటున్నాను. నా గతం నీకు చెప్పలేను, చెప్పకుండా నిన్ను మోసం చేయలేను.
అసలు ఎందుకు చెప్పాలి? చెప్పి నీ బ్రతుకుని నువ్వే నాశనం చేసుకున్నట్టంత గొప్ప విషయం అది. ఓ కిరాతకుడు రగిలించిన పీడకల, దాన్నెందుకు అతనితో చెప్పడం?
జరిగింది చెప్పకుండా దాయడం అతన్ని మోసం చేయడం కదా?
ఏం జరిగిందని చెప్పాలి? మీరిద్దరూ భార్యాభర్తలుగా ఒక్క రాత్రైనా గడిపారా? దానికి సాక్షి నేను. తాటాకు బొమ్మల పెళ్లి లాంటి ఆ పెళ్లికి ఇంకా ఎందుకు అంత విలువిస్తున్నావు? కట్టిన తాళిని తన చేత్తోనే తెంచి బ్రతుకుని పంచుకోవడానికి వచ్చిన భార్యని పది మందికి పంచిపోయిన ఆ పిశాచాన్ని ఇంకా ఎందుకు భర్తగా గుర్తుపెట్టుకుంటున్నావు? వాడు నా రక్తం పంచుకు పుట్టినందుకు కన్న తల్లిగా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నవీన్ అంటే నువ్వు ఇష్టపడుతున్నావు, నువ్వు లేకపోతే అతను బ్రతకలేనంటున్నాడు. జరిగింది బయట పెట్టి మీ ఇద్దరి జీవితాన్ని నాశనం చేసుకోవడం ఎందుకు? ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు ఈ నిజాన్ని అతనికి చెప్పొద్దు. ఇది మరో జన్మ అనుకుని గతాన్ని మర్చిపో, అతన్ని పెళ్లి చేసుకో. నా మాట విను.
అత్తయ్య,
అత్తయ్యను కాబట్టేగా ఇంత చెప్పినా నా మాట వినడం లేదు. అదే నీ కన్న తల్లినైతే నా మాట కాదనేదానివా? నీ జీవితాన్ని నా చేతులతో నాశనం చేశానని ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను. ఈ చేతులతో నీ జీవితాన్ని తిరిగి నిలబెట్టానని తృప్తితో నన్ను బ్రతకని ఈ పెళ్లి కొప్పుకో, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అత్తయ్య,
నా మాట కాదనకమ్మా.
సరే, నీ ఇష్టం.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంగ్రేకం స్మరామి.
ఇదిగో మిలిటరీ పెద్దయినా, మీ కాలనీ వాళ్ళంతా మీ చల్లని చేతులతో నా మనవణ్ణి ఇంటివాణ్ణి చేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ మా ఇంటికి తీసుకెళ్లి భోజనాలు పెడతాను.
తప్పకుండా, విత్ చికెన్ బిర్యానీ. మా బెటాలియన్ మొత్తం మా మిలిటరీ వ్యాన్లో వచ్చారు.
ఏమండి, ఈ నిశ్చితార్థం చూస్తుంటే మన పెళ్లి అయిన రోజు మొదటి రాత్రి గుర్తుకొస్తుంది కదూ?
నాకు టెన్షన్ స్టార్ట్ అయిన మొదటి రాత్రి గుర్తొస్తుంది. అయ్యగారు బయట సర్దుకోమని చెప్తున్నారు. అరే దరిద్రుడా, దానికి ఏ టైంలో ఏమేం జరిపోతే నీకెలా తెలుస్తుందిరా? సిక్స్త్ సెన్స్ అండి.
పంతులు గారు, గ్యాప్ ఇస్తే చాలా సబ్జెక్టులు వస్తున్నాయి. ముందు లగ్న పద్ధతి చదవండి.
శుభం. గంగా భగీరథి సమానురాలైన జానకమ్మ గారి ఏకైక పుత్రిక మహేశ్వరికి, సూరవరపు ప్రకాశరావు అనంతలక్ష్మిల ఏకైక కుమారుడైన నవనీతరావుకు మాఘమాసంలో రానున్న మూడవ తారీఖున ఉదయం ఆరు గంటలకు కళ్యాణం జరుపుటకు పెద్దలు ముహూర్తం నిశ్చయించినారు.
శ్రీ గౌరి వరమిచ్చి కరుణించెనమ్మా, అపురూపమౌ కళల అపరంజి బొమ్మ, అరుదైన శుభగడియ అరుదెంచెనమ్మా, మనసైన మనువాడి తరించవమ్మా.
Sorry for the break. ఇంత అద్భుతమైన కార్యక్రమంలో ఆటా పాట లేకపోతే చాలా బోరుగా డ్రైగా ఉంటుంది. Stop it. Song అనగానే రెచ్చిపోయి కోరస్ పాడేయడమేనా? అసలు నేనెవరు? ఈ నిశ్చితార్థానికి నాకు సంబంధం ఏంటి? ఈ పెళ్లి కొడుక్కి చుట్టాన్నా, పెళ్లి కూతురికి వరసైన బంధువునా, లేకపోతే పెళ్లి కూతురు తల్లికి తెలిసిన వాణ్ణా? ఎక్సెట్రా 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 వివరాలు కనుక్కోద్దా?
కనుక్కోవద్దా కనుక్కోవద్దా అని కట్టింగ్లు ఇస్తామంటే బాబు, తమరెవరో కట్టేసరండి.
నేను జానకమ్మ గారికి కొడుకు లాంటి వాడిని. మహేశ్వరికి, ఈ మహేశ్వరికి కజిన్ టైప్ అన్నమాట. మాది చుట్టరికం కంటే గట్టి అనుబంధం. అలాంటి నాకు తెలియకుండా ఇంత తతంగా నడిపేద్దాం అనుకుంటున్నావా మమ్మీ? Sorry aunty. Hey Naveen, ఇంత అందమైన మా మహిని నీకిచ్చి పెళ్లి చేయటం నాకు ఇష్టం లేదు. <laughs> ఎలా ఉంది జోక్?
పెళ్లి కూతురు తరపున మగ దిక్కు నేనొచ్చేశాను. శుభలేఖలు పంచడం దగ్గర నుంచి ఇస్తరాకులు ఎత్తే వరకు, ఎత్తే వరకేంటి, మీ జంటని శోభనం గదిలోకి పంపే వరకు అన్ని విషయాలు నేనే దగ్గరుండి స్వయంగా టెస్ట్ చేసి మరీ చూసుకుంటాను. ఇది నా బాధ్యత. Okay?
A K forty seven gun లాంటి కుర్రాడు అయ్యా. I like you very much.
I don't like compliments sir.
నేను అంతేలే. Okay okay okay.
అయినోడు అలామత్ పనులు చూడడానికి ఒకడు వచ్చేసాడు. మనకి ఇంక వరి లేదు బెదరు.
మనకంటున్నా అంటరా?
మనం అంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా.
చేయి అక్కడ నిలబడు. అయ్య బాబోయ్, మన కాలనీకి స్మార్ట్ కుర్రాడు వచ్చాడు కదా, ఇంకా నేను దీన్ని కాసుకోవాలి. మీనా
ఏంటమ్మా ఇది? మనం ఇక్కడ ఉన్నట్టు అతనికి ఎలా తెలిసింది?
అదే అదే నాకు అర్థం కావటం లేదు.
ఏమవుతుందో ఏమో, చాలా భయంగా ఉంది.
No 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 tension, relax. ఏంటి బాగున్నారా? చూసి చాలా రోజులైంది. ఏ మహి, బాగా స్లిమ్ అయ్యావు, గ్లామర్ కూడా వచ్చావు. ఓ పెళ్ళి కదా, ఏంటి ఇలా బిగుసుకుపోయి చూస్తున్నారు? ఓ మీరిక్కడున్నట్టు నాకెలా తెలిసిందనా? పిల్లికి చీకట్లో పాలెక్కడున్నాయో ఎవ్వరూ చెప్పక్కర్లేదు. శివుడికి మూడు కళ్ళైతే నా ఊహకి కోటి కళ్ళు. వాటి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కొంచెం లేట్ అయినా కరెక్ట్ ప్లేస్కి కరెక్ట్ టైంకి వచ్చాను.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్లి ఆపు చేసి గందరగోళం చేయడానికి నేను ఇక్కడికి రాలేదు. నిశ్చితార్థమైన పెళ్లిని ఆపు చేసే అంత శాడిస్ట్ నేను కాదు. మహేశ్వరి ఒక బ్యాంక్ మేనేజర్ని పెళ్లి చేసుకోబోతోందంటే మీ అందరికంటే నేనే ఎక్కువగా సంతోషిస్తాను. బాజా భజంత్రీల మధ్య మా ఆవిడ్ని మరొకరి ఇంటి ఆవిడ్ని చేసి దీవించి వెళదామని వచ్చాను. కేవలం దీవించాలని, అంతకంటే ఏం చేయను. Relax, relax, relax.
Maheshwari పెళ్లి మన అందరిళ్లలో పెళ్లిలా ఉంది కదా.
ఆమామా.
తొందరగా చేయండి.
ఎన్నడి మీనా, నీ మొగుడు వాడిని ఎప్పుడు నీ కూడదానే ఉంటాడు. ఈ దినం కాణం
ఏమో పొద్దు నుంచి కనబడలేదు. I'm happy. వచ్చేసారు.
సరే ఏ సరే, ఒంటి మీద కూడా పడిపోయిందా లేదా తెలియదా నీకు?
ఎందుకంటే అరుస్తున్నారు? ఇక్కడ అందరూ ఆడవాళ్ళేగా, మగవాళ్ళు లేరుగా.
నేను గాని ఉంటానేమో అని ముందు జాగ్రత్తగా చెప్తున్నారమ్మా.
సన్యాసి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
వాళ్ళు ప్యాకెట్లో లడ్డు పెడుతున్నారు, నేను పిన్ని కొడదామని వచ్చాను.
లడ్డు పెట్టిన వాళ్ళు పిన్ను కొట్టలేరా?
చెప్తా.
ఏదో ఏదో వంక.
చూడండి నసగారు, భార్య మీద అంత మోజు పెంచుకోకూడదు. ఈ ప్రపంచంలో ఎవ్వరి భార్య ఎవ్వరికి సొంతం కాదు.
ఇప్పుడు హిస్టరీ తీసుకోండి.
ఎస్,
రాముడి భార్యని రావణాసురుడు తీసుకెళ్ళాడు కదా,
that is Ramayanam.
అదే రావణాసురుడి భార్యని రాముడు తీసుకెళ్తే
గీమాయణం.
అయినా ఇలాంటి పిల్లాన్ని హీరో ఎందుకు ఎత్తుకెళ్తానండి బాబు?
ఎత్తుకెళ్ళిపోతున్నాడు బాబు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు, ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అదే నా బాధ.
ఇంత మిస్టేక్ ఎక్కడ జరిగిందండి బాబు?
ఎక్కడ జరిగిందో చెప్పేనా? చెప్పేనా? ఈ బుక్కులో
ఆ తర్వాత ఏం జరిగింది?
ఏం జరిగిందో చెప్పవే బాబు.
ఎలా జరగాలో, ఏం జరగాలో, ఏం జరిగితే బాగుంటుందో ఈ కాలనీ వాళ్ళందరూ మహి పెళ్లిలోపు నాకు చెప్పాలి. మహి, నువ్వైనా నాకు చెప్పచ్చు. లేకపోతే ఏం జరుగుతుందో ఈ కాలనీ వాళ్ళందరికీ నేను చెప్తాను, నేనే చెప్తాను.